ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి భారీ ఓటమి సంభవించబోతోంది. ఈ మాటలు చెప్పింది prashant kishor అండి. ఆయన ఇవాళ హైదరాబాదులో ఒక తెలుగు టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ మాటలు చెప్పాడు. ఎన్నికలు జరగడానికి ఇంకా 24 గంటల టైం ఉండగా prashant kishor లాంటి ఎలక్షన్ స్ట్రాటజిస్టు ఈ మాటలు చెప్పాడు అంటే వాటికి చాలా ప్రాధాన్యం ఉంది. కావాలని ఉద్దేశపూర్వకంగా ఎలక్షన్కి 24 గంటల ముందు ఈ మాట చెప్తున్నారా అనే మాట కూడా ఆయన అడిగారు. అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను ఇప్పుడేదో ఎలక్షన్ ముందు ఈ మాట చెప్పడంలా, నేను 3-4 నెలల కిందటే హైదరాబాదులోనే చెప్పాను అన్నాడు. కరెక్టే, ఆయన ఇండియన్ ఎక్స్ప్రెస్ వారు నిర్వహించినటువంటి ఒక కాంక్లేవ్లో పాల్గొన్నప్పుడు కూడా prashant kishor ఇదే మాటలు చెప్పాడు. అంతే కదండి, ఈ సందర్భంలో ఆయన ఇంకోటి కూడా చెప్పాడు. యాక్చువల్గా నేను జగన్మోహన్ రెడ్డి గారికే ఏడాదిన్నర కిందట ఢిల్లీలో కలిసినప్పుడు ఇదే మాట చెప్పా. సార్, ఆయనైతే లేదు లేదు నేనే గెలవబోతున్నాను అని చెప్పాడు నాకు. కానీ నేనైతే ఆయనకు చెప్పాను, మీకు పరిస్థితులు ఏమాత్రం బాగాలేవు ఏపీలో ఈసారి అనే మాట సంవత్సరంన్నర క్రితమే ఆయనకు చెప్పాను అని. ఇక ఎందుకు ఓటమి సంభవిస్తుందని చెప్పి prashant kishor అనుకుంటున్నాడు. ప్రధానంగా ఇంతకుముందు చెప్పిన మాటే అది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తన దృష్టిని అంతా కూడా సంక్షేమం మీదనే పెట్టాడు. అదొకటే తను గెలిపిస్తుందని నమ్ముతున్నాడు. కానీ అది కరెక్ట్ కాదు. మనకు అనేక అనుభవాలు ఉన్నాయి గతంలో కూడా. అసలు భారతదేశమే ఒక సంక్షేమ రాజ్యం. ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా కనిపెట్టలా సంక్షేమం అనేది. అంతేకాకుండా ప్రజలు మనం చూస్తే గత అనుభవాలు, సంక్షేమం ఇస్తే తీసుకుంటారు మంచిదే, కానీ సంక్షేమం మాత్రమే ఉండి మిగతావి లేకపోతే అవి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చలేవు. జనానికి ఆస్పిరేషన్స్ ఉంటాయి, ఉద్యోగం, ఉపాధి, రకరకాల అవకాశాలు అన్నీ కావాలని కోరుకుంటారు. జీవితంలో పైకి ఎదగాలని అని ఉంటుంది. మీరు ఒక ప్రొవైడర్గా మాత్రమే ఉండి ఏదో రోజు తినటానికి నీకు ఇంత ఇంత డబ్బిస్తాను, తిని బతుకు చాలు నీకు అని అంటే జనం సంతృప్తి పడరు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవడం లేదు అనే పాయింట్ మళ్ళీ వివరంగా చెప్పాడండి. దీనితోడు ఆయన అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక సిరీస్ ఆఫ్ బ్లండర్స్ చేశాడు. అంటే వరుస తప్పిదాలకి పాల్పడ్డాడు. దానివల్ల ఆయన ఇవాళ ఇంత ఇబ్బందిని ఎదుర్కొంటున్నాడు. ఎందుకంటే ఆ రోజున 151 సీట్లు వచ్చినాయి, అది మామూలు విషయం కాదు. నిజానికి అందులో మా పాత్ర కూడా ఉంది. నేను ఎలక్షన్ స్ట్రాటజిస్ట్గా ఉన్నాను. ఆ రోజు నవరత్నాలు కూడా నేనే డిజైన్. అయితే నవరత్నాలు మాత్రమే ప్రభుత్వాన్ని నడపడానికి, ఓటర్లని సంతృప్తిపరచడానికి సరిపోవు. అది ఒక మినిమం ప్రోగ్రామ్ కింద ఆ రోజున తయారు చేశాను నేనే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదొక్కటి అమలు చేస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయాడు. అదొక ప్రమాదం అని అన్నాడు. ఇక మీరేంటి ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీతోటి దగ్గరగా ఉన్నారట, అందువల్ల కావాలని ఇట్లా మాట్లాడుతున్నారు అనే దానికి బొత్స సత్యనారాయణ గారు కూడా అన్నారు, డబ్బులు తీసుకొని ఈ విధంగా మాట్లాడుతున్నాడు prashant kishor అనే దానికి కూడా ఆయన సమాధానం చెప్పాడు. ఏమంటాడంటే, మరి బొత్స సత్యనారాయణ గారిని డబ్బులు ఇవ్వమనండి, నాకు డబ్బులు ఇస్తే నేను వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతాను కదా అనే మాట అన్నాడు. డబ్బులు ఇచ్చేటైతే ఎవరైనా అనుకూలంగా మాట్లాడితే వాళ్ళ అమ్మ విజయమ్మకి, ఆయన చెల్లెలు షర్మిలారెడ్డి కూడా డబ్బులు ఇవ్వమనండి, వాళ్ళు అనుకూలంగా మాట్లాడతారేమో మరి.
అని అన్నాడు. అని అంటూ వాళ్ళు కూడా దూరం అయ్యారు ఆయనకంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ఏ రకమైన తప్పిదాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది అర్థమవుతుంది. తర్వాత నేను గతంలో ఆయనతో పనిచేశాను, ప్రత్యేకంగా వైరం ఏమీ లేదు, అయినా కూడా ఆ విధంగా మాట్లాడుతున్నారంటే కృతజ్ఞత అనేది లేదు వాళ్ళకి అనేది కూడా అర్థమవుతుంది దీన్ని బట్టి అని కూడా ఒక మాట అన్నాడండి. సో చివరిగా ఇక్కడ ఏంటంటే పాయింట్, ఎన్నికలకు ఒకరోజు ముందు ఈ విధంగా prashant kishor మాట్లాడడం చాలా సిగ్నిఫికెంట్. ఇది ఒక రకంగా ycp వాళ్ళకి ఆశనిపాతం ఈ మాటలు వింటే. అదే టైంలో కూటమిలో ఉన్నటువంటి పార్టీలకి ఇది ఒక జోష్ను కల్పించేటువంటి మాటలు ఇవి. అయితే prashant kishor చెప్పగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతున్నాడు, ఈ కూటమి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ పార్టీలన్నీ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోంది అని నమ్మాలా అనే ప్రశ్న వస్తుంది. ఎవరు కూడా ఎంత గొప్ప ఎలక్షన్ స్ట్రాటజిస్ట్ కూడా 100% ఖచ్చితంగా ఫలితాలు ఎట్లా ఉండబోతున్నాయో ప్రెడిక్ట్ చేయలేరండి. కానీ అదే టైంలో prashant kishor లాంటి ఒక సీనియర్ పొలిటికల్ స్ట్రాటజిస్టు, జాతీయ స్థాయిలో బీజేపీకి కాంగ్రెస్కి పనిచేసిన వ్యక్తి, రాష్ట్ర స్థాయిలో పశ్చిమ బెంగాల్లో, తమిళనాడులో, పంజాబ్లో, ఆంధ్రప్రదేశ్లో, ఇంకా చాలా రాష్ట్రాల్లో పనిచేసిన వ్యక్తి అంత తేలిగ్గా ఏది పడితే అది చెప్పడు. అంత తేలిగ్గా ఒక పార్టీ ఓటమి పాలవబోతోంది అనే మాట అనడు. ఎందుకంటే అట్లా ఆషామాషీగా మాట్లాడితే అతని యొక్క రెప్యుటేషన్కి భంగం అవుతుంది. రేపు అటు ఇటు కనుక అయితే ఫలితాలు న్యాచురల్గా ఆయన యొక్క క్రెడిబిలిటీకే పెద్ద దెబ్బ. He is actually putting his reputation online ఈ మాట చెప్పడం ద్వారా prashant kishor. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకోకుండా తొందరపాటుతోటి ఆలోచన లేకుండా prashant kishor ఈ విధంగా చెప్పాడు అని చెప్పి నేను అనుకోవడం లేదు. కాబట్టి prashant kishor చెప్పిన మాటలు జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఓటమి పాలవబోతున్నారు, అది కూడా భారీ ఓటమిని ఎదుర్కోబోతున్నారు అని చెప్పిన మాటల్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిందే.